Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. మనకి ఈ కొబ్బరి పచ్చడి వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు పచ్చి కొబ్బరితో ఈ కొబ్బరి పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం పచ్చి కొబ్బరిని తీసుకుందాం. అలాగే ఒక పది పచ్చిమిర్చిని తీసుకోవాలండి. పచ్చిమిర్చి కారంని బట్టి తీసుకోవాలి. మనకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని అందులో నీళ్ళు పోసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా పల్లీలను వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు వాటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు అందులో పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మనకి పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇప్పుడు వాటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంట ఒక టూ మినిట్స్ వరకు కొబ్బరి ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కొబ్బరి పచ్చడిని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొబ్బరి పచ్చడిని ఆ తాలింపులో వేసుకోవాలి.
అంతే అండి, మనం ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పచ్చడి మనకి వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.